ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్.
ఓం ఈశ్వరాయ నమః. ఓం విక్రమిణే నమః. ఓం ధన్వినే నమః. ఓం మేధావినే నమః. ఓం విక్రమాయ నమః. ఓం క్రమాయ నమః. ఓం అనుత్తమాయ నమః. ఓం దురాధర్షాయ నమః. ఓం కృతజ్ఞాయ నమః. ఓం కృతయే నమః. ఓం ఆత్మవతే నమః. ఈశ్వరః భోగభూమిలో స్వేచ్ఛగా విహారము చేయువాడు. విక్రమి పరాక్రమ స్వభావుడు. ధన్వి సారంగము అనబడు ధనస్సు కలవాడు. మేధావి స్వాభావికమైన సర్వజ్ఞత కలిగిన వాడు. విక్రమః గరుత్మంతునిపై ఎక్కి స్వేచ్ఛగా విహరించువాడు. క్రమః విభూతులను విస్తారముగా కలవాడు. అనుత్తమః తనను మించిన మరొకరు లేనివాడు. దురాధర్షః ఎవరి చేతను ఎదిరింప సాధ్యము కానివాడు. కృతజ్ఞః జీవులు తన విషయములో ఏ కొద్ది సుకృతము చేసినా దానిని తెలిసినవాడు. కృతిః తాను అనుగ్రహించే జీవులచే సుకృతములను చేయించువాడు. ఆత్మవాన్ సుకృత విశేషములు కలిగిన ఆత్మలను తన స్వాధీనములో కలవాడు. భోగభూమి వైకుంఠంలో స్వేచ్ఛగా విహరించేవాడు. పరాక్రమ స్వభావి సారంగం వంటి ధనస్సు కలిగినవాడు. సహజ సర్వజ్ఞుడు. గరుత్మంతునిపై ఎక్కి స్వేచ్ఛగా విహరించేవాడు. విభూతులు విస్తారంగా కలిగినవాడు. తనను మించినవాడు ఎవరూ లేరు, ఎవరూ ఎదిరించలేనివాడు. జీవులచే సుకృతములను చేయించి వాటిని తెలుసుకునేవాడు. సుకృత విశేషములు కలిగిన ఆత్మలను తన స్వాధీనంలో కలిగినవాడు. ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో జపించే వారికి భగవంతుని పరాక్రమం, సర్వజ్ఞత, ఐశ్వర్యం వంటి గుణాల ప్రభావం కలుగుతుంది. ఇది భక్తునికి ధైర్యం, శక్తిని పెంచి శత్రువుల నుండి రక్షణను అందిస్తుంది. జీవితంలో అడ్డంకులు తొలగి విజయపథంలో నడిపిస్తుంది. సంకల్ప బలం లభించి సంపద, సామర్థ్యం పెరుగుతాయి.
ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.